మొన్నటికి మొన్న గేమ్ చేంజర్ రిలీజ్ అయ్యింది. కొంతమంది బాగాలేదు అన్నారు, కొంతమంది చండాలం అన్నారు, కొంతమంది 1000 రూపాయలు బొక్క అన్నారు. మిక్స్డ్ టాక్ ఉంది మొత్తానికి. ఈరోజు డాకు మహారాజ్ రిలీజ్ అయ్యింది. మిక్స్డ్ టాక్ కాదు, ఆల్మోస్ట్ అందరూ హిట్ అనే అంటున్నారు. యాంటీ ఫ్యాన్స్ కూడా బాగుంది సినిమా అంటున్నారు. సో ఫైనల్గా గేమ్ చేంజర్ సినిమాకి డాకు మహారాజ్ సినిమాకి కంపేర్ చేసుకుంటే ఏది బాగుంది ఏది బాగలేదు అన్నదే నా ఈ చిన్న ప్రయత్నం. సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గేమ్ చేంజర్ అన్నది శంకర్ దర్శకత్వంలో వచ్చింది. శంకర్ మార్క్ దాంట్లో కనిపిస్తుంది. ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. సింపుల్గా చెప్పాలి అంటే ఓటు హక్కు ఉన్న ప్రతివాడు ఆ సినిమా చూడాలి. దాంట్లో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే నానా హైరానా పాట ఆ సినిమాలో పెట్టలేదు. రేపటి నుంచి సంక్రాంతి 14th నుంచి యాడ్ చేస్తాం, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆ పాట యాడ్ చేయలేదని డైరెక్టర్ గారు చెప్పారు. కాబట్టి శంకర్ సినిమా అంటే కంపారిజన్ లేకుండా చెప్పాలంటే గేమ్ చేంజర్ సినిమా అల్టిమేట్, చాలా బాగుంది. Message oriented cinema, action thriller. ఇప్పుడు డాకు మహారాజ్ తీసుకుందాం. డాకు మహారాజ్ బాలకృష్ణ గారు చేసినందుకు హిట్ అయిందా, బాలకృష్ణ గారు కనుక లేకపోతే హిట్ అయ్యేదేనా అంటే బాలకృష్ణ గారు తప్ప ఎవరు డాకు మహారాజ్ సినిమాకి న్యాయం చేయలేరు. అంత అద్భుతంగా ఉంది. డాకు మహారాజ్ అన్నది ఒక రియల్ క్యారెక్టర్ పేరు, ఓ పర్సన్ ఇన్స్పిరేషన్గా తీసుకుని రాసుకున్న కథ. బాలకృష్ణ గారి పర్ఫార్మెన్సు, ఒక ఫారెస్ట్లో హార్స్ రైడింగ్ సీను, ఇవి చాలా అద్భుతంగా పండించారు బాలకృష్ణ గారు. బాబీ గారు డైరెక్షన్ అల్టిమేట్. ఇందులో ఇంకో హీరో కూడా ఉన్నాడు. డాకు మహారాజ్ సినిమాలో ఇంకో హీరో ఎవరైనా ఉన్నారు అంటే Thaman music, Thaman BGM amazing ఇదనమాట. అంటే రెండింటి పరంగా చూసుకుంటే 100కి 100 మార్కులు గేమ్ చేంజర్కి, 100కి 100 మార్కులు డాకు మహారాజ్కి. సినిమా ఆస్పెక్ట్లో చూడాలంటే రెండిటికి 10/10 ఇవ్వచ్చు. అభిమానులు ఫ్యాన్స్ ఇచ్చే రివ్యూలు నేను నమ్మను, నాకు అవి నచ్చవు. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.